హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని కమెంట్ సెక్షన్లో నాతో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఏంటి ఇక్కడ రాసి బియ్యంలో కుంకుమ కలుపుకుంటుంది అని చూస్తున్నారా? వెయిట్ అండి, ఫైనల్ వరకు చూసేయండి, మీకే అర్థమైపోతుంది. మ్యాక్సిమం తమ్నైల్ చూడగానే అర్థమైపోయింది అనుకుంటాను. అదేనండి, వారాహి గుప్త నవరాత్రులు అయితే నేను చేసుకుంటున్నాను. సో ఎంతమంది ఈ పూజని, ఈ వ్రతాన్ని పాటిస్తున్నారు కింద కమెంట్ సెక్షన్లో నాతో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎవరికైనా ఈ పూజ ప్రాసెస్ తెలియకపోతే ఏం బాధపడకండి, నేను ఫుల్ డీటెయిల్గా చెప్తాను. ఇంకా పూజ ప్రాసెస్ చెప్పుకుందాం, వచ్చేయండి. Let's continue the video. So స్టార్టింగ్లో చూపెట్టాను కదా, బియ్యం కుంకుమ కలుపుతూ అలాగే దాంట్లో కొంచెం ఆవు నెయ్యి కానీ నార్మల్ మంచి నెయ్యి కానీ వేసి బియ్యం అయితే కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక ప్లేట్లో బ్లౌజ్ పీస్, పసుపు, కుంకుమ, చిట్టి గాజులు ఇవన్నీ చూపించాయి కదా. సో ఇవన్నీ మనకి పూజలు అయితే యూస్ అవుతాయి. సో ఫస్ట్ వచ్చేసి మనము మంచిగా కింద వాటర్తో క్లీన్ చేసి అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పీట అయితే పెట్టి దాని తర్వాత ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా నేను చూపించినట్టు పీట పైన అయితే సరి చేసుకోవాలి. మాకు అసలు ఈ పూజ గురించే తెలియదు, ఇప్పుడు చెప్తే మేము ఎలా చేసుకోవాలి, నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదా అని ఎవరైనా కంగారు పడుతున్నారా? అలా ఏం టెన్షన్ తీసుకోకండి. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులైనా చేసుకోవచ్చు, ఏడు రోజులు, ఐదు రోజులు, మూడు రోజులు, లేదా కనీసం ఒక్క రోజైనా చేసుకోవచ్చు. అంటే లేడీస్ ప్రాబ్లమ్స్ ఇంట్లో తెలిసినవే కదా, సో దాన్ని బట్టి మనమైతే పూజ చేసుకోవచ్చు. నేను ఫైవ్ డేస్ చేసుకుందాం అనుకుంటున్నాను. పంచమి రోజు అయితే అమ్మవారికి మెయిన్ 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 అని చెప్పుకోవచ్చు. సో నేను ఈ రోజు నుంచి పంచమి రోజు వరకు చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ వరకు ఈ నవరాత్రులు twenty six to July fourth వరకు అయితే జరుగుతున్నాయి. సో మీకు ఎప్పుడు వీలున్నా ఒక్క రోజన్నా చేసుకోండి. ఈ పూజకి మెయిన్ మెయిన్ ఏంటంటే అసలు పీరియడ్ అయిన వాళ్ళు అస్సలు ఉండకూడదు, చేయకూడదు. నెక్స్ట్ పెళ్ళైన మహిళలు నీట్గా ఉండాలి. అలాగే నాన్ వెజ్ కూడా అస్సలు ఇంట్లో ఉండకూడదు. పూజ చేసుకున్న రోజు ఒక రోజు కావచ్చు, రెండు రోజులు కావచ్చు, ఎన్ని రోజులు మనకు వీలుంటే అన్ని రోజులు పూజ చేసుకోండి. ఆ పూజ చేసేటప్పుడు ఈ నియమాలు అయితే అస్సలు అంటే అస్సలు జరగకూడదు అనమాట. సో అలా ఉండేలాగా అయితే పూజ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ పీట అంతా వేసుకున్న తర్వాత బియ్యం వేసుకొని అమ్మవారి ఫోటో అయితే నేను ఇక్కడ నిలబెట్టుకున్నాను. అమ్మవారి ఫోటో నిలబెట్టడానికి చాలా అంటే చాలా ప్రయోగాలే చేశానని చెప్పుకోవచ్చు. మీకు వీడియోలో సింపుల్గా పెట్టినట్టు కనిపిస్తుంది, కానీ దీని బ్యాక్ ఎండ్ అయితే చాలా కష్టం ఉంది. ఎలా పెట్టాలి, ఎలా నిలబెట్టాలి అని చాలా అంటే చాలా ఆలోచించాను. కానీ రచన అయితే ఒక ఐడియా ఇచ్చింది. వెనక పక్క రెండు ఇటుకరాయలు పెట్టు, గోడ ఏం లేదు కదా సపోర్ట్కి, సో ఇటుకరాయలు స్ట్రాంగ్గా ఉంటాయి, ఆ సపోర్ట్ వల్ల అమ్మవారి ఫోటో అయితే చాలా మంచిగా నిలబడుతుంది అని చెప్పింది. సో ఆ ప్రాసెస్సే నేను ఇక్కడైతే చేశాను, మంచిగా నిలబడింది. లాస్ట్ ఇయర్ నేను హాస్టల్లో ఉండే అమ్మ అయితే పూజ చేసుకునింది. అమ్మ ఇలా పీట పైన పెట్టలేదంట, ప్లేట్లో పెట్టి అమ్మవారికి అయితే పూజ చేసుకునింది. సో ఈ ఇయర్ నేను ఇంటి దగ్గరే ఉన్నా కదా అనేసి నేనైతే పూజ చేయడం స్టార్ట్ చేశాను. సో ఇలా అమ్మవారి ఫోటో అంతా నిలబెట్టుకున్న తర్వాత అమ్మవారికి మన దగ్గర ఉన్న గోల్డ్ జ్యువెలరీ కానీ ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కానీ ఏదైనా అది మన స్తోమత అండి, ఏదైనా అమ్మవారికి మనస్ఫూర్తిగా పెట్టుకొని తర్వాత పూలు అంత మంచిగా అలంకరించుకున్న తర్వాత పసుపు కుంకుమ అమ్మవారి దగ్గర ఖచ్చితంగా పెట్టాలి. అలాగే గణపతి కూడా కంపల్సరీ అనమాట.
గణపతి విగ్రహం ఉన్న వాళ్ళు గణపతిని ఇలా పెట్టుకోండి, లేదంటే పసుపు ముద్దతో అయినా గణపతిని చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే గణపతి విగ్రహం ఉండే, గణపతి విగ్రహాన్ని అయితే ఇక్కడ పెట్టుకున్నాను. లేని వాళ్ళు పసుపు ముద్ద అయినా పెట్టుకోండి, అదేం కాదు. పసుపు ముద్ద పెట్టుకొని మనము ఫైవ్ డేస్ అలా చేసుకునేటట్టయితే పూజ టూ డేస్కి త్రీ డేస్కి పసుపు ముద్ద వాటర్లో కలిపి చెట్లో వేసేసి మళ్ళీ మార్చుకుంటూ ఉండండి. నెక్స్ట్ అమ్మవారి దగ్గర ఇందాక ఒకటి పౌడర్ లాగా చల్లా కదా, అది జవాదు. జవాదు అనేది స్మెల్ అయితే చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఎక్కడ పచారీ కొట్లో అయినా దొరుకుతుంది, లేదా ఆన్లైన్లో అయినా మీరు చూడండి దొరుకుతుంది. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే దాన్ని మనము అమ్మవారు ఇలా పూజలు చేసుకునేటప్పుడు అమ్మవారి దగ్గరైనా పెట్టుకోవచ్చు, ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఆ వాటర్లో వేయచ్చు. ఇక్కడ దేవుడికి పూజ చేసుకుంటాం కదా, అక్కడ ఆయిల్లో కూడా మనం ఆ జవాదును కలిపితే మంచి స్మెల్ ఉంటుంది. అసలు చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఎవరికైనా తెలియకుండా ఉంటే డెఫినెట్లీ ట్రై చేయండి. దాన్ని ఏమొచ్చి జవాదు. ప్రసాదాలు ప్రసాదాల విషయానికి వస్తే మనము అమ్మవారికి దానిమ్మ గింజలు, దానిమ్మ గింజలు అమ్మవారికి ఫేవరెట్ అంట. నెక్స్ట్ పానకం. అలాగే మనం ఎన్ని డేస్ పూజ చేసుకుంటే అన్ని డేస్ రైస్తో చేసిన ప్రసాదమే అమ్మవారికి పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. రైస్తో చేసిన ప్రసాదం అంటే బెల్లం అన్నం, పెరుగన్నం, పులిహార, చిత్రాన్నం ఇలాగే అమ్మవారికి పెట్టాలి. ఇవి అమ్మవారికి చాలా చాలా ఇష్టం అంట. సో నీకెలా తెలుసు రాసి వారాహి అమ్మవారు వచ్చి నీతో చెప్పిందా అనుకుంటున్నారేమో, అలా ఏం లేదండి. నేను మీకు ఎలా చెప్తున్నానో నాకు అలాగే తెలిసిన వాళ్ళు చెప్పినవి, మా ఇంట్లో వాళ్ళు చెప్పినవి అన్నీ కలుపుకొని నేను పూజ చేసుకున్నాను. నేనైతే ఎలా చేసుకున్నానో, ఏమేమి నియమాలు పాటించానో అవి మాత్రమే నేను మీతో షేర్ చేస్తున్నాను. సో మీరు కూడా యూజ్ అవుతుంది కదా, మీరు కూడా పాటిస్తారు కదా అని ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ నేనైతే మిస్ చేయకుండా, మ్యాక్సిమం మిస్ చేయలేదు అనుకుంటున్నాను, మిస్ చేసుంటే సారీ. మీకేమన్నా ఎక్స్ట్రా విషయాలు తెలుసుంటే కింద కమెంట్ సెక్షన్లో నాతో కమెంట్ చేయడం మర్చిపోకండి. నేను కూడా నెక్స్ట్ టైం నుంచి పూజ చేసేటప్పుడు డెఫినెట్లీ అవి పాటిస్తాను. సో నెక్స్ట్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే, నువ్వు చెప్తే మేము చేసుకోవాలా, ఇలానే చెయ్యాలా అన్న సందేహాలతో మాత్రం ఏ పూజ చేయొద్దండి. మీకు నిజంగా నచ్చితే, నిజంగా మీరు మనస్ఫూర్తిగా చేయగలిగితేనే ఏ పూజ అయినా, జస్ట్ సింపుల్గా వారాహి అమ్మకి దండం పెట్టుకున్నా కూడా అది మనకు ఫలిస్తుంది. ఎంత నసుకుతూ నసుకుతూ ఎంత పూజలు చేసినా కూడా అది మనకు ఎక్కదు కదా. సో ఎవరైనా మనసు స్థిమితంగా పెట్టుకొని పూజ అయితే చేయండి. సో నేనైతే అలా చేయనీకి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను, చూడాలి ఈ ఫైవ్ డేస్ ఎలా ఉంటుందో మరి. తర్వాత అయితే నార్మల్గా మనం పూజ చేసుకునేటప్పుడు దీపాలు వెలిగించుకుంటాం కదా, ఆ దీపాలు వెలిగించుకొని తర్వాత అమ్మవారి దగ్గర అయితే దీపాలు అయితే వెలిగించుకోవాలి. మీరు ఒకటి అబ్జర్వ్ చేసినట్టయితే నేను దీపాలలోకి వేసిన ఒత్తులు వైట్గా లేకుంటే రెడ్గా ఉండింటాయి. అమ్మవారికి ఎర్ర ఒత్తులే వేయాలంట వారాహి అమ్మవారికి. ఏ పచారి కొట్లో అయినా దొరుకుతుంది, లేదా ఆన్లైన్. సో ఇంకా దీపారాధన అయిన తర్వాత ఫస్ట్ గణపతికి అయితే నేను ఇక్కడ ప్రసాదంగా బెల్లం పెట్టుకొని అలాగే గణపతికి పూజ అయితే చేస్తున్నాను.
నమః. ఓం వక్రతుండాయ నమః.
ఫస్ట్ గణపతికి పూజ అయిన తర్వాత
ఓం శూర్పకర్ణాయ నమః. ఓం
నెక్స్ట్ వారాహి అమ్మకైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాను. సో అగరబత్తి చేసి ధూపం, ధూపం కూడా మెయిన్ అనమాట. ధూపంతో హారతి చేసి తర్వాత నేనైతే వారాహి అమ్మ పన్నెండు నామాలు, వారాహి అమ్మ స్తోత్రం, అలాగే వారాహి అమ్మ మంగళహారతి పాట ఇవైతే నేను పాడుకున్నాను. సో మనము యూట్యూబ్లో వెళ్ళి సెర్చ్ చేసి చాలానే దొరుకుతాయి. నేనైతే ఏం పాటించానో అవే చెప్తున్నాను.
పంచాయే నమః, ఓం దండనాదే నమః, ఓం సంకేతానాయే నమః, ఓం సర్వేశ్వరాయే నమః, ఓం
ఏమి చదవలేని వాళ్ళు, ఏం చదవని రాని వాళ్ళు, నోరు తిరగని వాళ్ళు జస్ట్ ఫోన్ పక్కన పెట్టుకొని అవి విన్నా కూడా మనకంత ఫలితం లభిస్తుంది. ఇవి పన్నెండు నామాలు అయితే చాలా ఈజీగా ఉంటాయి. నేను డిస్ప్లేలో ఫోటో వేస్తాను చూడండి. ఈ పన్నెండు నామాలని ద్వాదశ నామాలు అంటారు. సో యూట్యూబ్లో వెళ్ళైనా సెర్చ్ చేయండి, మీకు దొరుకుతుంది. ఆ నామాలన్నీ అయిపోయిన తర్వాత వారాహి మాత మూలమంత్రం అనేది ఒకటి ఉంటుంది.
ఓం ఐం క్లీం శ్రీం నమ భగవతియే నమః.
సో అదైతే నేను చదువుకున్నాను, అది కూడా చూడండి.
వరాలి వరాలి వరాహి వరాహి పరహముఖి పరహముఖి అగ్నేని అగ్నేని నమః, రుక్నేని రుక్నేని నమః, జన్మే జన్మే
నమః. ఓం క్రియాశక్తి స్వరూపాయై నమః.
నమః
ఓం దండనాథాయై నమః.
నమః.
ఓం
అవన్నీ అయిపోయిన తర్వాత నూట ఎనిమిది నామాలు వచ్చేసి నేను వీడియో అయితే ప్లే చేస్తూ వింటూ నమః అంటూ కొన్ని పదాలు పలుకుతూ అక్కడ ఒక బౌల్ పెట్టుకొని కుంకుమ వేస్తూ ఒక్కొక్క నామానికి నేను అలా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఈ ఫైవ్ డేస్ కానీ నైన్ డేస్ కానీ తొమ్మిది రకాల కుంకాలతో ఐదు రకాల
నమః. ఓం
ఓం
కుంకాలతో అయినా చేసుకోవచ్చు. నా దగ్గర ఒక రకం కుంకుమే ఉంది
శుభప్రదాయై నమః.
ఓం
ఇది శ్రీ వారాహి
కాబట్టి సో నేను ఆ ఒక్క కుంకుమతోనే ఈ ఐదు రోజులు ఆ నామాలు వింటూ చదువుతూ పూజ అయితే చేసుకుంటాను.
ఓం వారాహి మాతయే నమః.
ఆ కుంకుమని నార్మల్గా స్టోర్ చేసుకొని మనం డైలీ యూజెస్ కిందకైతే యూజ్ చేసుకోవచ్చు. ఫైనల్లీ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఫైనల్గా టెంకాయ అయితే కొడుతున్నాను. టెంకాయ అయితే కొట్టగానే ఒకేటికే పగిలింది. అలా పగిలితే ఏదో తెలియని హ్యాపీనెస్ ఉంటుంది. పగలకపోతే అది నార్మల్గానే పగలదు, ఏదేదో అనుమానం వస్తుంది. నేనైతే అలానే ఫీల్ అవుతాను. మీలో ఎంతమంది ఇలా ఫీల్ అవుతారో కింద కమెంట్ సెక్షన్లో నాతో కమెంట్ చేయడం మర్చిపోకండి. సో టెంకాయ అయితే కొట్టేశాను. టెంకాయ కొట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్గా మంగళహారతి పాట అయితే ఒకటి ఉంటుంది. సో ఆ పాటను కూడా నేను మంచిగా వింటూ పాడుతూ అలా అయితే నా ఈ పూజనైతే ఎంజాయ్ చేశాను.
అభయమివ్వవే పూల సుందరి బిడ్డలని రక్షించవే, మమ్ము కన్ను కాపాడవే, నీ బిడ్డలని రక్షించవే, వరమియ్యవే తల్లి వరమియ్యవే, వరమియ్యవే తల్లి వరమి. లక్ష్మీ నాయకకు జయమంగళం నిత్య శుభమంగళం. వారాహి అవతారం శ్రీ అష్ట వారాహి దేవికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ ఆగ్నేయ వారాహి దేవికి, శ్రీ ఇందిరా వారాహి దేవికి జయ శుభమంగళం. శ్రీ ఈశాన్య వారాహి దేవికి, శ్రీ ఉచ్ఛిష్ట వారాహి దేవికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ ఊర్ధ్వ వారాహి దేవికి, శ్రీ రుంధిని వారాహి దేవికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ రత్నేశి వారాహి దేవికి, శ్రీ లవణ వారాహి దేవికి జయమంగళం నిత్య శుభమంగళం.
అలా మంగళహారతి ఇస్తూ మంగళహారతి పాట వింటూ నేను పాడుతూ అలా అయితే ఈ పూజను కంప్లీట్ చేశాను. నా ఈ వారాహి అమ్మవారి పూజ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. నేను ఈ ఫైవ్ డేస్ చేసుకున్న పూజని షార్ట్లో కానీ లాంగ్ వీడియోలో కానీ డెఫినెట్లీ మీతో షేర్ చేసుకుంటాను. సో మీరు కూడా వీలైతే డెఫినెట్లీ వన్ డే అయినా చేసుకోనికి ప్రిఫర్ చేయండి. అంతే ఈ వీడియో. మరొక మంచి మినీ వ్లాగ్తో కానీ లాంగ్ వీడియోతో కానీ మేము ముందుంటాను. So please do like, share and subscribe. Bye guys.